మనలో కొంతమంది బుర్ర పాదరసంలా పనిచేస్తూ ఉంటుంది. ఏ పనైనా ఉత్సాహంగా చురుకుగా చేసేస్తూ ఉంటారు. మంచి ఏకాగ్రతతో చకచక చలాకీగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. మరి అందరికీ ఇలాంటి చురుకైన బుర్ర ఉంటుందా అంటే లేదనేదే సమాధానం. చాలామందికి వయసు పైబడుతున్న కొద్దీ మెదడు పనితీరు మందగిస్తూ వస్తూ ఉంటుంది. చురుకుదనం పాళ్ళు తగ్గుతూ ఉంటాయి. మతిమరుపు, ఏకాగ్రత లేకపోవటం వంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఈ సమస్యల్ని అధిగమించేందుకు మెదడును ఎప్పుడూ చురుకుగా ఉత్సాహంగా ఉంచుకునేందుకు మన సంప్రదాయ వైద్యం ఆయుర్వేదం చెబుతున్న పరిష్కార మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
మెదడు మన మనుగడకు మూలాధారం. మన ఆశలకు, ఆలోచనలకు, బంధాలకు, అనుబంధాలకు, ఆశ్చర్యాలకు, మేధస్సుకు, చివరికి బాధలకు అన్నింటికీ ఇదే భాండాగారం. మీకు తెలుసా, మన మొత్తం శరీర బరువులో మెదడు బరువు కేవలం రెండు శాతమే. కానీ గుండె నుంచి సరఫరా అయ్యే రక్తంలో పదిహేను శాతం విధిగా మెదడుకు వెళ్లాల్సిందే. ఇక మనం పీల్చే ప్రాణవాయువులో ఇరవై శాతం మెదడే స్వీకరిస్తుంది. అంతేకాదు, మన కోసం తయారయ్యే శక్తిలో ఐదో వంతు మన మెదడే వినియోగిస్తుంది. బరువు ప్రకారం మెదడు చిన్నదే కావచ్చు, కానీ తాను నిర్వహించే విధుల ప్రకారం చూస్తే మాత్రం మన ప్రతి కదలిక, మన ప్రతి ఆలోచన, మన ప్రతి పని లెక్క ప్రకారం అన్నీ దానివే. ఈ నేపథ్యంలో మన మెదడుకు రక్త సరఫరా తగ్గినా, తగినంత ప్రాణవాయువు అందకపోయినా మెదడు పనితీరు మందగిస్తుంది. మనల్ని నడిపించే మన మెదడు చురుకుగా పనిచేయడానికి మనం ఏం చేయాలో వివరిస్తున్నారు ఆయుర్వేద నిపుణులు.
ఆ బ్రెయిన్ అనేది పూర్తిగా మన శరీరాన్ని మొత్తం అది కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఎప్పుడైతే మన బ్రెయిన్ సక్రమంగా ఉంటుందో, అంటే మేధస్సు సక్రమంగా ఉంటుందో, అప్పుడు మనం మనం చేసే పని అవనండి, మన ప మనం ఏదైనా చెయ్యి ఎత్తి చెయ్యి కింద పెట్టినా కానీ బ్రెయిన్ పనిచేయాలి. కాబట్టి వీటన్నిటికీ సక్రమంగా, అంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే ఉత్తమ జ్ఞాపకశక్తి కాదు అసలు, మనకి ఏదైతే మనం చేసే ఏదైతే కొన్ని కొన్ని పనులు ఉన్నాయో అవన్నీ కూడా కొన్ని రోగాల ద్వారా కూడా ఆగిపోతూ ఉంటాయి. ముఖ్యంగా కొన్ని నరాలకు సంబంధించిన రోగాలు ఉంటాయి. అలాగే బ్రెయిన్లో కొన్ని రకాలైన ఇబ్బందులు కలిగి ఆ న్యూరాన్ సక్రమంగా పనిచేయనప్పుడు, అందులో కెమిస్ట్రీ ఏదే న్యూరో కెమికల్స్ ఏవైతే ఉంటాయో సక్రమంగా చేయనప్పుడు కూడా రోగాలు రావడం అనేది చూస్తున్నాం. ముఖ్యంగా డిమెన్షియా, ఆల్జిమేస్ ఈరోజు చాలామందిలో చూస్తున్నాం మనం. ఇవన్నీ కూడా రాకుండా ఉండాలంటే మన బ్రెయిన్ సక్రమంగా పనిచేయాలంటే ఈరోజు పరిశోధనలు కూడా మన ఆయుర్వేదంలో చెప్పినా కూడా ఇవాళ మనం ఇన్కల్కేట్ చేసుకుని మనం దాటిని మనం ఉపయోగించుకుంటే కనుక ఫ్యూచర్లో మనకి ఎన్ని సంవత్సరాలైనా బ్రెయిన్ అనేది యాక్టివ్గా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మనం తినే ఆహారం చాలా ముఖ్యం. అందులో మనం పూర్వం మన వాళ్ళు చెప్పినట్టు ఏదైతే దంపుడు బియ్యం ఉందో, ఏదైతే మిల్లెట్స్ ఉన్నాయో, ఏదైతే ప్రాంతీయ ఆహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తప్పనిసరి తినాలి. అలాగే నెయ్యి అనేది చాలా మంచిది. ముఖ్యంగా నెయ్యి, రకరకాల నెయ్యిలు అనేవి వాడుతున్నాం ఈరోజు. అలా కాకుండా పీనట్ అంటారు, రకరకాలు అంటున్నారు. ఏదెలా ఉన్నా కానీ మనకి శాస్త్రంలో ఎనిమిది రకాలైన జంతువుల నుంచి తీసిన నెయ్యి కూడా మనం వాడచ్చని చెప్పారు. కాకపోతే ఏంటంటే ఆవు నెయ్యి, గేదె నెయ్యి అనేవి శ్రేష్టము. అందులో గేదె నెయ్యి అనేది చాలా మంచిది. ఆవు నెయ్యి కూడా వాడుతున్నారు, కాకపోతే వైద్యంలో గేదె నెయ్యి కూడా దాని స్మెల్ అది బాగుంటుంది. అది వాడుకోవడం ద్వారా ఏంటంటే ఇష్టం అనేది కలుగుతుంది. ఎప్పుడైతే ఇష్టం కలుగుతుందో హార్మోన్స్ బాగా పనిచేస్తాయి. అది ఆ నెయ్యి మనకి బాడీకి, బ్రెయిన్కి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే నెయ్యి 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 ఎందుకు చెప్తున్నానంటే నెయ్యిలో ఉండే ఏవైతే అది లివర్ డైరెక్టెడ్ లివర్ నుంచి బ్రెయిన్కి వెళ్తుంది నెయ్యి, కాబట్టి ఆ బ్రెయిన్ యాక్టివేషన్ ఫాస్ట్ ఉంటుంది. బ్రెయిన్కి ఈ ఈ యాక్టివేషన్ ఫ్యాక్టర్స్లో ముఖ్యంగా ప్రోటీన్స్ చాలా ఇంపార్టెంట్. సో ఆ ప్రోటీన్స్ నెయ్యి నెయ్యి మనం తీసుకున్నప్పుడు నెయ్యి అది అది ఒక క్యాటలిస్ట్ కింద వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటుంది. సో బీడీఎన్ఎఫ్ అనేది ఆ విధంగా ఈరోజు పరిశోధన ద్వారా చెప్పారు. అందులో ముఖ్యంగా మన బ్రెయిన్ యాక్టివ్గా ఉండడానికి షుగర్స్ తగ్గించాలి, అలాగే మీ మైదా బేస్డ్ ఫుడ్ తగ్గించాలి, అజినమోటో తగ్గించాలి, అలాగే కొన్ని రకాలైన బేకరీ ఫుడ్స్ తగ్గించాలి, అత్యధికంగా వేయించిన పదార్థాలు తినకూడదు, అలాగే నిలవ ఉన్న పదార్థాలు తినకూడదు, అలాగే కూల్ డ్రింక్స్ తాగకూడదు. ఇవన్నీ కూడా మానేవలసిన, ఎందుకంటే ఇవన్నీ ఆర్టిఫిషియల్స్, ఇవన్నీ వాడకూడదు. ఇది కాకుండా న్యాచురల్గా ఉంటాయి అంటే ఏంటి, డేట్స్ లాంటిలో అత్యధికంగా ఈ బీడీఎన్ఎఫ్ అనేది ఉంటుంది, ఫ్యాక్టరీ ఉంటుంది, ప్రోటీన్ ఫ్యాక్టర్. ముఖ్యంగా మనం ఏదైతే అక్రోట్ అంటామో, ఏదైతే బాదం తింటున్నామో, ఏదో క్యాష్యూ తింటున్నామో, క్యాష్యూ నట్, ఇవన్నిట్లో కూడా ఆల్ఫా న్యూట్రియంట్స్ ఏవైతే ఉన్నాయో, ఏవైతే మనకి బ్రెయిన్కి హెల్ప్ చేసే న్యూట్రియంట్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా దొరుకుతుంటాయి నూనెల ద్వారా. పొద్దుతిరుగుడు పువ్వు యొక్క గింజలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా highest amount of omega three, omega six fatty acids ఉంటాయి. ఇవి తినడం ద్వారా బ్రెయిన్ యాక్టివేషను, న్యూరాన్ ఫంక్షనింగ్ అధికమవుతుంటుంది. ఎందుకంటే బ్రెయిన్ యాక్షన్కి కొన్ని కెమికల్స్ కూడా కావాల్సి వస్తాయి, అవి కూడా వీటి ద్వారా మనకు అందుతుంటాయి. కాబట్టి మనం రకరకాలైన ఆహార పదార్థాలు న్యాచురల్గా దొరికేవి అంటే మిల్లెట్స్ లాంటివి తీసుకోవడం కూడా చాలా మంచిది. అత్యధికంగా మనం మన ఫుడ్లో తీసుకోవాల్సిందంటే స్ప్రౌట్స్, అలాగే బ్రొకోలీ లాంటివి, ఫ్రెష్ క్రాప్స్ ఏవైతే వస్తాయో అవి తీసుకోవడము, అలాగే డ్రై ఫ్రూట్స్ ఏవైతే మనకు దొరుకుతున్నాయో ఏ డ్రై ఫ్రూట్ తీసుకున్నా పర్వాలేదు, రోజులో ఒక ప ఒకసారైనా తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు మన బ్రెయిన్ యాక్టివ్. ఈ మధ్య కోకోనట్ ఆయిల్ లాంటివి తీసుకుంటున్నారు, అది కూడా మంచిదే, కానీ అది మితంగా తీసుకోవాలి. అది అధికంగా తీసుకున్నప్పుడు ఒకసారి లివర్ ఫంక్షనింగ్ వ్యక్తిని బట్టి ఉంటుంది, అందరూ అన్నీ తినాలని చెప్పలేము. క్యాష్యూ నట్స్ తింటే అధికంగా కూడా కొలెస్ట్రాల్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన శరీరానికి మనకుండే ముందరగా ఉన్న ముందస్తుగా ఉన్న వ్యాధి కారణాలను బట్టి మనం ఆ ఫుడ్ తినవలసిన అవసరం ఉంటుంది.
ఆయుర్వేదం ప్రకారం మన దేహంలో సత్వగుణం తగ్గినప్పుడు మెదడుకు చురుకుదనం తగ్గుతుంది. కాబట్టి మన శరీరంలో సత్వగుణం పెరిగేందుకు ఆహార విహారాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెబుతారు నిపుణులు. ఆహారంలో ఒమేగా కొవ్వులు పుష్కలంగా లభించే చేపలు, అవిసెలు, అక్రోట్ పప్పు, పిస్తా, బాదం, జీడిపప్పు, పాలు, పాల పదార్థాల్ని ఎక్కువగా తీసుకోవాలి. వంటల్లో ఆలివ్ నూనెను వాడుకోవడం మెదడుకు చాలా మేలు చేస్తుంది. చూడ్డానికి అచ్చం మెదడు ఆకృతిలో ఉండే అక్రోట్ గింజ పప్పుల్ని తరచుగా తీసుకోవటం వల్ల మెదడు పనితీరు చక్కగా ఉంటుంది. మెదడుకు మేలు చేసే పండ్లలో బెర్రీలు మంచివి. బీట్రూట్, చిక్కుళ్లలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మెదడు కణాలను దీర్ఘకాలం ఆరోగ్యంగా ఉంచుతాయి. ఇక చిప్స్, కోలాల వంటి జంక్ ఫుడ్, కొవ్వు ఎక్కువగా ఉండే ఆహారాలు, మద్యం, పొగ వంటి అలవాట్లు మెదడు పనితీరును మందగింపచేస్తాయి. కాబట్టి ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే కొన్ని రకాలైన సప్లిమెంట్స్, ముఖ్యంగా నియాసిన్ అధికంగా ఉండే సప్లిమెంట్స్ కూడా ఈ బ్రెయిన్ యాక్టివేషన్కి చాలా ఉపయోగపడుతుంటాయి. ఎందుకంటే ఫ్యూచర్లో అంతా ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ తోటి మనం కంట్రోల్ చేయబడతాం కాబట్టి దానికి మన న్యూరాన్స్ అవన్నీ యాక్టివేషన్, మనం రిజెక్షన్ చేయడానికి ఈ యొక్క ఫుడ్స్, మన ఇండియన్ ఫుడ్స్ చాలా ఉపయోగపడతాయి. ఇందులో బ్రహ్మి అనేది, అలాగే జటామాంసి అనేది, తగర అనేవి, అలాగే జ్యోతిష్మతి అనేవి, అలాగే అశోక అనేది, అలాగే అశ్వగంధ అనేవి, ఇవన్నీ కూడా శాస్త్రంలో మేధ రసాయనాలుగా చెప్పారు. ఇదే కాకుండా త్రిఫల రసాయనం అనేది కూడా చెప్పడం జరిగింది. అంటే రకరకాలైన రసాయనాల్లో ఈ మేధ రసాయనాలు మేధస్సుకి అంటే బ్రెయిన్కి చాలా ఉపయోగపడుతుంటాయి. కాబట్టి ఇవి మనం అలవాటుగా అంటే కొంత భాగం తీసుకుంటే కనుక చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే బ్రెయిన్ అనే దానికి చాలా ప్రోటీన్ కావాలి కాబట్టి ఆ ప్రోటీన్ మళ్ళీ కెమికల్స్ కావాల్సి వస్తాయి ఆ బ్రెయిన్ యాక్టివేషన్కి, ఆ ప్రోటీన్ యాక్టివేషన్కి. కాబట్టి ఇవన్నీ కూడా మనకి ఎజిములేట్ అవ్వడానికి ఆ కెమికల్స్, అలాగే యాక్టివేషన్కి కెమికల్స్, అలాగే గ్లూకోజు ఇలాంటివన్నీ కావాల్సి వస్తాయి. కొంతమంది అధికంగా షుగర్స్ తింటూ ఉంటారు, అవి కూడా మంచిది కాదు. ఎందుకంటే ఒబేస్ పీపుల్కి తక్కువ రిటెన్షన్ ఆఫ్ మెమరీ ఉంటుంది అంటారు. అదేవిధంగా బాగా బక్కగా ఉన్న వాళ్ళు కూడా ఉంటుందనేది కొంతవరకు కొన్ని పరిశోధనల ద్వారా తెలుస్తుంది. అయితే ఏదెలా ఉన్నా కానీ ఇండివిజువల్ని బట్టి ఇండివిజువల్ వేరీ అవుతుంది కాబట్టి ఎనీ యావరేజ్ పర్సన్కి ఆ న్యూరాన్ యాక్టివేషన్ జరిగి వాళ్ళ ఇంటెలిజెన్స్ పెరగడానికి అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే వీటికి సరైన యాక్టివిటీస్ అంటే బ్రెయిన్ యాక్టివిటీస్కి మనకి ఫిజికల్ ఎక్సర్సైజ్, మెంటల్ ఎక్సర్సైజ్, అలాగే మెంటల్గా యాక్టివ్గా ఉండడానికి ఫుడ్, నిద్ర, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. అందుకే ఆయుర్వేదంలో నిద్ర, ఆహార విహారాలు అనేవి మూడు ముఖ్యమైన విషయాలుగా చెప్పడం జరిగింది. ఇవి మనం ఫాలో అయితే కనుక చాలా ఉపయోగపడుతుంది.
ఖాళీగా ఉండే మెదడు దయ్యాల కొంప అనే సామెత మనకు తెలిసిందే. మెదడును ఖాళీగా ఉంచకుండా మెదడుకు పని కల్పించే వ్యాపకాలను అలవాటు చేసుకోవాలి. పదకేళీలు పూరించడం, చదరంగం ఆడడం వంటివి చేయాలి. రోజూ ధ్యానం మెదడు ఆరోగ్యానికి తోడ్పడుతుంది. తగినంత నిద్రపోవాలి. ఇది మెదడును తాజాగా ఉంచుతుంది. శరీరానికి మనసుకు విశ్రాంతి కలిగిస్తుంది. వయసు మీద పడకుండా చేసే హార్మోన్లను విడుదల చేస్తుంది. ఈ హార్మోన్లు మెదడును చురుకుగా ఉంచుతాయి. మద్యం, పొగ అలవాట్లకు దూరంగా ఉండాలి. రోజుకు ఎనిమిది గంటలకు తగ్గకుండా నిద్రపోవాలి. మందకొడితనం మరీ సమస్యగా మారినప్పుడు ఆయుర్వేద నిపుణుల పర్యవేక్షణలో బ్రాహ్మీ రసాయనం, సరస్వతీ లేహ్యం, శంఖపుష్పి రసాయనం, సారస్వతారిష్ట వంటి ఔషధాలను కొంతకాలం పాటు వాడుకుంటే మంచి ఫలితం కనిపిస్తుంది.